మా గార్లదిన్నె మండలంలో ఎక్కువ ప్రాబ్లం ఏమంటే మొక్కలు చనిపోవడం ఎక్కువ మీద దాని మీద దృష్టి. నాది రేగడి పొలము, నాది రెడ్ సాయిల్ కాదు. తొందరగా వాటరు రావాలంటే మొక్క ఈ కాయ మీద వదిలితే ఈ కాయ అనేది ఉండే వాటర్ అంతా గుంజేస్తుంది. నెమ్జాబ్ వాడితే మొక్కలు చావు, చనిపోయే మొక్క కూడా బతుకుతుంది అనేది ఒక ఉద్దేశం వీడియో చూసిన. మన మొక్కలైతే 100కి 90% ఈక్వల్గా మొక్కలు ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉండే తోటలని. 50 టన్నులు వేయండి ఆ సీజన్ కాయల మీద వదిలినప్పుడు బేరింకా 50 టన్నులు వేయండి, మళ్ళీ సీజన్ కాయలు వచ్చేసి 30 టన్నులు వేయండి. 95 టన్నులు ఈ సంవత్సరం వచ్చినాయి మనకు. అంటే ఆప్షన్లు వచ్చినంత పోతున్నారు రైతు. రెండేళ్ళకి ఒకసారి 4 లక్షల ఎరువు ఈ చింతాటి వరకు నెట్టు కట్టించినాను. మళ్ళీ 30 ట్రిపుల్ ఎరువు తోలినాను 4 సంవత్సరంలో. ఐదో సంవత్సరంలో పడే టయానికి గ్రోత్ బిడ్ అని మీ కొన్ని వీడియోలు చూసినారు. ఆ మందుల షాపులు కూడా పూత మీద బలమైన మందులు కూడా కొట్టినారు వాళ్ళు. 2 సార్లు భూమికి వదిలినా, 3 సార్లు స్ప్రేయింగ్ చేసినా, నల్లికి కూడా కెమికల్స్ కొట్టమంటే కూడా నాకు 250 ఒక మొక్క.
ఎన్ని మొక్కలు పెట్టారు?
400 మొక్క పెట్టినది 250 రూపాయలు.
పెట్టిన తర్వాత రాలా?
రాలే, పెరగలే, నల్ల కట్టబడింది మొత్తం. పురుగు డ్యామేజ్ చేస్తుంది అనే టైంలో కెమికల్స్ వాడచ్చు ఒక టైం తప్పని పరిస్థితుల్లో. లేదు గ్రోత్ బిట్టే పనిచేసిందంటే అవసరమే లేదు. Compulsory spraying time to time చేయాలా. మనము వచ్చినప్పుడు చేద్దామంటే అది కంట్రోల్ కాదు సార్ అది. ఇప్పుడు మనం ఇంత కష్టపడేది మొక్కలు మనం పంట తీసుకునే దానికి. ఈ 2-3 నెలల్లో రేట్లు ఏం లేవు సార్. ఈ 2-3 నెలల్లో 20కి, 18కి, 16కి రైతులైతే చాలా.
నమస్తే సార్, మాది అనంతపూర్ డిస్టిక్, గార్లదిన్నె మండలము, కల్లూరు ఆర్ఎస్. నా పేరు వచ్చేసి సుంకన్న. ఇక్కడ వచ్చేసి బత్తాయి తోట నేను పెట్టి 2019 9వ నెలలో స్టార్ట్ చేసినాను. ఇప్పటికి 5.5 సంవత్సరం అవుతుంది. 9వ నెల వస్తే 6 సంవత్సరాలు పూర్తి అవుతాయి మొక్కకి. ఆ గ్రామ బజార్ నుంచి నాకు తెలిసిన వీడియోస్ అంటే, నేను ఎప్పుడన్నా రైతులు కొన్ని వీడియోలు చూసుకుంటూ ఉంటే రైతు బజార్ అనేది ఒక Youtube చూసినాను. దానివల్ల గ్రోత్ ఫిట్ వాడితే మొక్కలకి ఇలా ఉంటుంది. మా గార్లదిన్నె మండలంలో ఎక్కువ ప్రాబ్లం ఏమంటే మొక్కలు చనిపోవడం ఎక్కువ మీద, దాని మీద దృష్టి ఆలోచన వచ్చింది. 5 సంవత్సరాలు దాటితే మొక్కలు చనిపోతాయంటే దాన్ని బట్టి నేను ఆలోచన వీడియో చూస్తూ ఉంటే నెమ్జాబ్ వాడితే మొక్కలు చావు, చనిపోయే మొక్క కూడా బతుకుతుంది అనేది ఒక ఉద్దేశం వీడియో చూసిన గ్రామ బజార్ది. దాన్ని బట్టి ఫోన్ కాల్ చేయడం జరిగింది, మిమ్మల్ని సంప్రదించడం జరిగింది. మీకు ఫోన్ చేయడం వల్ల గ్రోత్ ఫిట్ వాడని చెప్పినారు. గ్రోత్ ఫిట్ వాడినాను. మన మొక్కలైతే 100%, 100కి 90% ఈక్వల్గా మొక్కలు ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉండే తోటలని. నెమ్జాబుగా వాళ్ళ దీనికి గ్రోత్ ఫిట్ ఒక్కటే వాడిన సరిపోతుంది అన్నారు. గ్రోత్ ఫిట్ వాడినా నెమ్జాబ్ వాడిన మొక్కలు సపరేట్ 400 మొక్క ఉంది, అవి బతకవు, తీసేయాలనుకున్నాను. ఇది 6 ఎకరాలే సార్. ఇప్పుడు ఖచ్చితంగా సార్ 9వ నెల వస్తే 6 సంవత్సరాలు. మనము ఇక్కడ వచ్చేసి గార్డెన్ వచ్చేసి పంటకి వెళ్ళేదాన్ని July, August, September, October, October వరకు వదులు.
అప్పుడు మళ్ళీ మళ్ళీ నీళ్ళు వేస్తారు, ఫ్లవరింగ్కి వస్తుంది, ఫ్లవరింగ్కి వస్తుంది. ఒక అప్పుడు కాపు వచ్చేస్తుంది కదా, మళ్ళీ ఇంకో కాపుకి ఇప్పుడు
ఇంకో కాపు వచ్చేసి October, September, November, December, అంటే డిసెంబర్ జనవరిలో వస్తుంది. మనకి ఇప్పుడు వచ్చినాయి కదా సార్ ఈ కాయ అయితే మనకి డిసెంబరు అప్పుడు వచ్చిన పూత ఇది.
డిసెంబర్లో వచ్చిన పోతే ఇప్పుడు ఉన్న కాయ, ఇప్పుడు వాడుకుంది
ఇప్పుడు ఉండే కాయ. ఆగస్టులోకి మనము ఇప్పుడు మనం ఓపెన్ జూలైలో వేసినాము. వీలైతే ఈ నెల లాస్ట్ 1వ తారీఖు లోపల ఆగస్టులోనే ఇస్తాం. నేను ఈ నెలలోనే ఇస్తాం పూత. 8 నెలలు నేను పడుతుంది సార్ వచ్చేసి. అప్పుడు August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చ్.
సెకండ్ క్రాప్ పంట మీద ఉంది కదా. మళ్ళీ ఇప్పుడు మీరు వాడిలో ఉన్నారు కదా, ఈ వాడి నుంచి మళ్ళీ మీరు ఫ్లవరింగ్కి వెళ్ళేటప్పుడు నీళ్ళు ఇవ్వాలి కదా.
నాది రేగడి పొలము, నాది రెడ్ సాయిల్ కాదు. నాది రేగడి తొందరగా వాటర్ రావాలంటే మొక్క ఈ కాయ మీద వదిలితే ఈ కాయ అనేది ఉండే వాటర్ అంతా గుంజేస్తుంది, ఉండే వాటర్ అంతా గుంజేస్తుంది. అదో ఆప్షన్ ఉంది. మీరు అనే ఆప్షన్ కూడా కాయలు పెరికేసి కూడా వదలొచ్చు. నాకు ఈ వర్షాల అనుకూలం చూసుకొని టోటల్గా సీజను నేను అంత పెరికేసినాక వాళ్ళు వాడగలరు.
వాడుకోవాలి.
నేను 3వ సంవత్సరంలోనే ఇది చూసిన సార్. మా గారు పండించి దాంట్లో నేను చిన్న చెట్టు పెట్టాను, అట్ట తయారు చేసి పెట్టినా. ఆ తయారు చేసిన మూడోసారి సీజన్ కాయలు ఉండే, సీజన్ కాయ మీదనే వాడుకోదిలినా వదిలినాను. అప్పుడే 50 టన్ను.
50 టన్నులు అయింది. ఆ సీజన్ కాయల మీద వదిలినప్పుడు వేరే ఇంకా 50 టన్నులు అయింది. మళ్ళీ సీజన్ కాయలు వచ్చేసి 30 టన్నులు అయింది. మొత్తం 80 టన్నులు అయింది ఆ సంవత్సరము. మా సంవత్సరం అంత నీట్గా పెరిగేసి వదిలినాను. 95 టన్నులు ఈ సంవత్సరం వచ్చినాయి మనకి. అది 95 టన్నులు అయ్యి మళ్ళీ ఇది ఉంది కాయ. అంటే ఆప్షన్లు వచ్చినంత పోతుండాలి రైతు. అనుకూలిస్తే పర్లే, అనుకూలించే వాతావరణం మనం అడగట్లేము.
క్రాప్ కోసం ముందుకు రాకుండా.
అది కాక మనకి ఇది జూలై నెల. జూలై నెలలో ఇప్పుడు ఆరుద్రల కార్తీ, సోమవారానికి పెద్ద గుషాల కార్తీ వస్తుంది, చిన్న గుషాల కార్తీ, ఇక్కడ నుంచి కార్తీలు, ఈ మూడు కార్తీలు జూలై నెలలో. ఈ కార్తీలో కంపల్సరీ వాన అట్టో వాన ఇట్టో వాన ఎంత లేదన్నా పడచ్చు, పడకపో పడుతుంది. ఇక ఆ కార్తీ అయితే పడే కార్తీలే వర్షం.
ఈ జనరల్గా మీరు జనరల్గా ఏమేమి మందులు వాడుతుంటారు, ఎలా వాడతారు?
సార్ స్టార్టింగ్ వచ్చేసి నేను ఎరువులు పేడ ఎరువు ఎక్కువ వాడుతుంటే, ఆ చింత వచ్చేసి 14-35 14-35 మందు గ్రోమోర్ కంపెనీది వాడుతుంటే, సైబరు అది వాడినాను. అది వచ్చేసి ఒబేరా అని నల్లి మందు వాడినా సార్, ఒబేరా నల్లి మందు. ఇంకా చింత వచ్చేసి పురుగు వచ్చినప్పుడల్లా కెమికల్సే వాడుతుంటే, 3 ఏళ్ళు గుర్తు అవే వాడినా సార్ నేను. మొక్క పెట్టిన కాచి 4 సంవత్సరాలు అనుకోండి సార్, 4 సంవత్సరాలు సంవత్సరానికి ఒకసారి ఎరువు తోలినా, 2 ఏళ్ళకి ఒకసారి ఒకసారి 4 లక్షల ఎరువు ఈ చింత అటు వరకు నెట్టు కట్టించినాను. మళ్ళీ 30 ట్రిపుల్ ఎరువు తోలినాను 4 సంవత్సరాల లోపు. 5వ సంవత్సరంలో పడే టయానికి గ్రోత్ ఫిట్ అని మీ కొన్ని వీడియోలు చూశాను. గ్రోత్ ఫిట్ అని చూసినాను. చెట్లుకి పనిచేస్తుంది, చావకుండా చూస్తుంది, ఎరువు అంత అవసరం లేదనిపిస్తుంది అనే ఆలోచనతోని ఫస్ట్ గ్రోత్ ఫిట్ తెప్పిస్తున్నాను సార్. గ్రోత్ ఫిట్ తెప్పించుకొని వర్షం నీళ్ళు పడితేనే ఆగస్టులో వచ్చింది. ఆగస్టులో వీడియోలు కూడా ఉన్నాయి మీ గ్రోత్ ఫిట్ నేను యూజ్ చేసింది. ఫస్ట్ స్టార్టింగ్లో ఇగురు వెళ్ళింది, గ్రోత్ ఫిట్ యూజ్ చేస్తాను సార్. అది యూజ్ చేయడం వల్ల నాకు ఏమైందంటే క్రాప్ నిలవడానికి కారణము కెమికల్స్ వాడితే పూత డ్రాప్ అవుతుంది కంపల్సరీ ఆటోమేటిక్. మందుల షాపులు కూడా పూత మీద బలమైన మందులు కూడా కొట్టినారు వాళ్ళు.
40% డ్రాప్.
వాళ్ళు కూడా ఇయ్యరు బాబు. మందుల షాపులు కూడా పూతుందంటే బలమైన మందులు కొట్టాలంటే పూత డ్రాప్ అవుతుంది, ఈ తూనీగలు రావు. అది కలుస్తూనే అది సంభావన ఉంటేనే క్రాప్ కూడా గట్టిగా కొట్ట. 2 సార్లు భూమికి వదిలినా, 3 సార్లు స్ప్రేయింగ్ చేసినా, నల్లికి కూడా కెమికల్స్ కొట్టమంటే కూడా నాకు అంటే 50-50% మన చెట్టుకు పనిచేస్తుంది, నల్లికి పోతుంది కదా. దానికి 25,000 ఖర్చు వస్తుంది. 5 డ్రమ్ములు స్ప్రే చేసిన డ్రమ్ముకి 5,000. ఇది అంతే ఏమవుతుందో అయితే ఒక 1000 రూపాయలు ఎక్కువ అవుతుంది.
ఎక్స్ట్రాగా మొక్కకు బలాన్ని,
మొక్కకు బలం ఉంటుంది, మనకి ఆప్షన్ దొరుకుతుంది కదా అని దాన్నే వాడుతాం. ఇప్పుడు అది స్ప్రేయింగ్లు 4 తూర్లు చేసిన, భూమికి 2 సార్లు వదిలినాను. మళ్ళీ నెక్స్ట్ ఈ సంవత్సరం వచ్చేసి ఆ గ్రోత్ బిట్ వచ్చేసి 90 లీటర్లు తెప్పించినాను. నిమ్జాబ్ వచ్చేసి 90 లీటర్లు తెప్పించి అవుతుకు ఒక 30 లీటర్లు వదిలినా సార్. సన్న మొక్కలు అవి చనిపోతాయి రావు అని అనుకున్న దశలో నాకేమైందంటే దాని మీద విరుక్తి పెట్టేసి మామిడి చెట్లు పెట్టేసిన.
అడుగులు కొట్టి జైన్ కంపెనీ అని ఒక మొక్క వచ్చేసి 250 రూపాయలు పెట్టుకున్నా సార్.
బత్తాయి.
బత్తాయి జైన్ కంపెనీ 250 ఒక మొక్క.
ఎన్ని మొక్కలు పెట్టారు?
400 మొక్క పెట్టినది.
250 రూపాయలు.
250 రూపాయలు.
పెట్టిన తర్వాత రాలా?
రాలే, పెరగలే, నల్ల కట్టబడింది మొత్తము. ఎరువు వేసిన, మనం మందులు ఆర్గానిక్ డిఏపి మందులు అవన్నీ పెట్టినాను. అన్నీ చూసుకున్నా, అన్ని విధాలు చూసుకున్నా. ఇప్పుడు మూడో సంవత్సరం వెళ్ళి నాలుగో సంవత్సరంలో పడింది అది. అయినా పెరగలే. మా నాయన వస్తున్నారు ఇంట్లో వాళ్ళు పెట్టి మొక్కలు పక్కలో రైతులు కూడా అంటుంటే నర్సరీ అతనికి ఫోన్ చేసిన, సార్ ఇట్టా అందరు 3 సంవత్సరాలు కాసిన సార్ అంటే పాపం మా సార్ కూడా మళ్ళీ 200 మొక్క పంపించాం. ఒకసారి 100 అటు పంపించిన, అటు 250 మొక్క పంపించినప్పుడు మళ్ళీ నాటినాను. ఇప్పుడైతే మన ఎంజాబ్ పేసి ఒక నెల అవుతుంది. ఈ ఊర్లో అయితే బాగా వస్తున్నాయి. దాన్ని గ్రో అవుతుంది.
అవుతుందా?
ఆల్రెడీ గ్రో అయిన వల్ల సుంచేసిన, మొదల్లో వచ్చిన గ్రో అవన్నీ తీసేసినాము. మొదట్లో ఉండకూడదు పైన పెరగదని అవన్నీ తీసేసిన.
అది పైరు
అవుతుకు బాగా వస్తున్నాయి. అది కంటిన్యూ అయితే మళ్ళీ నెక్స్ట్ సంవత్సరానికి
అంటే ఒక ఇంకొస్తాయనే ఒక హోప్ అంత.
ఓపు కంపల్సరీ, ఓపు అయితే కంపల్సరీ ఉంది. మీరే చూస్తే మొక్కలు చూద్దరులేరు, మీరే చూద్దరులేను.
వస్తున్నారా?
నెమ్జాబు ఈ సంవత్సరం తెప్పించిన సార్. నెమ్జాబు ముందు సంవత్సరము ఆ మొక్కకి తెప్పించిన. సార్ ఏమన్నాడంటే మీరు గ్రోత్ బిట్టే వాడండి, భూమికి స్ప్రేయింగ్కి సరిపోతుంది, నెమ్జాబ్ ఏం అవసరం లేదులే అనుకున్నాం సార్. ఈ బుద్ధుడు కూడా నా చెట్టు కింద ఎక్కడ మీరు చూసినా ఎరువు కానరాదు. 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంక మీరు గ్రోత్ బిట్ వాడిన కానీ సంవత్సరం తోలాలి ఎరువు, ఒక 5 లక్షలు ఎరువు తీసి పెట్టుకోవాలనుకోండి నేను. ఆ ఎరువు తెప్పిలే ఇంకా 4 లక్షలు 5 లక్షలు కంపల్సరీ దీనికి ఎరువు తోలాలంటే 40 ట్రిప్పులు కావాల. ట్రిప్పు 11,000తో వేసుకున్నా కూడా 40 ట్రిప్పులకి 4 లక్షలే అవుతుంది.
మళ్ళీ అవి ఉన్నాయి కదా లోడింగ్ అన్లోడింగ్.
అన్లోడింగ్ మళ్ళీ కూలోళ్ళ ఖర్చు అదల్లా 50,000 అంతా వచ్చేస్తుంది సార్.
కదా.
నా ఉండే అనుభవంలో నాకు తక్కువ సమయం ఇది సంవత్సరము, పోయిన సంవత్సరం 24 నుంచి మీద వాడుతున్నాను. అంతకు ముందుకి కొంతమంది రైతులు చెప్పేటప్పుడు వల్ల నేను జింకు, మ్యాంగనీసు, కర్రస్, మెగ్నీషియను అని రా మెటీరియల్స్ తెచ్చుకొని డ్రిప్ ద్వారా కూలోళ్ళ ఖర్చు లేకుండా డ్రిప్ ద్వారా నేను చాలా వదులుతా సార్.
ఇప్పుడు ఎరువుని ఇది డ్యామేజ్ చేసింది, ఎరువు లేకపోయింది, ఇబ్బంది లేదు, అనే ఇది మీకు
ఎరువు లేకపోయినా ఇబ్బంది లేదు వెంటనే. కానీ ఇప్పుడు మొక్కను చూసి మీరు చూడండి సార్, మొక్కను చూసి మీరే చెప్పండి, మొక్క ఇంత హెల్తీగా ఉందంటే.
నేను ఈరోజు చూశాను.
పగిలేటప్పుడు ఇంత మాత్రం ఉండే దాంట్లో వచ్చినప్పుడు ఇగురు వెళ్తుంది అనే టైంలో ఒకసారి స్ప్రేయింగ్ చేసి పురుగు మందు ఏమన్నా మనకి నామాలు పురుగు కానీ ఏమన్నా ఉందనుకుంటే తక్కువ డోస్ వేసుకొని ఒక వారం గ్యాప్ 10 రోజులు గ్యాప్ ఇచ్చి దాన్ని స్ప్రేయింగ్ చేసుకొని అట్లా నెలకోసారి స్ప్రేయింగ్ చేసుకుంటూ పోయినా మన గ్రోత్ బిట్టు అత్త మీద ఉన్నప్పుడే, మళ్ళీ పంట లేకున్నప్పుడు అవసరం లేదు. ఇగురు మనకి నాణ్యతంగా వచ్చింది ఆకు అన్నట్టు ఈ ఇగురు పలిచినప్పుడు గ్రోత్ వచ్చిన అవసరం అవుతుంది. ఎప్పుడైతే ఇగురు వస్తుందో ఆ ఇగురు కాపాడు మనము కెమికల్స్ వాడే దాన్ని బట్టి గ్రోత్ బిట్ బెస్ట్ ఆప్షన్ సార్ నాకు తెలిసి. కెమికల్స్ ఎప్పుడు వాడాలా మనము?
మనకు పురుగు డ్యామేజ్ చేస్తుంది అనే టైంలో కెమికల్స్ వాడచ్చు ఒక టైం తప్పని పరిస్థితుల్లో. లేదు గ్రోత్ బిట్టే పనిచేసిందంటే అవసరమే లేదు. సన్నగా ఉన్నప్పుడే మనం స్ప్రేయింగ్లు పెట్టుకుంటూ పోయినామంటే పోతుంది సార్.
పోతుంది. అది ఆ పురుగు పెద్ద సైజ్ మొత్తం కొంచెం
దీనికి కష్టం సార్. ఇప్పుడు మనం దీనికి చేయాలనుకున్న గ్రోత్ బిట్ చేయాలి అంటే వద్దు, ఇప్పుడు అవసరం లేదు గ్రోత్ బిట్ దీనికి. మనం వాడికెళ్తాము. ఇగురుని వచ్చినప్పుడు ఒకసారి బట్టి రెండు సార్లు తీసుకోవచ్చు. మూడు సార్లు స్ప్రే చేసుకున్నా ఏమి ఇబ్బంది లేదు. పోయినసారి 75,000 పెట్టింటి దానికి. కాయ షైనింగ్ బాగుందే పోయిన సంవత్సరము. మన గ్రోత్ బిట్ వచ్చినాక నాకు అవసరం పడలేదు. పాతగా ఇప్పుడు కూడా ఉంది కదా ఈ కాయలలో ఎక్కడే కానీ మంగ కానీ Compulsory spraying time to time చేయాలా.
చాలా మంది ఉంది.
మనము వచ్చినప్పుడు చేద్దామంటే అది కంట్రోల్ కాదు సార్. అది పోదు.
ఇది వచ్చింది పోదు. ముందు నుంచి జాగ్రత్త పడితే పూత వచ్చినప్పటి నుంచి, పూత వచ్చేటప్పుడు ఒకసారి, పిండి ఏర్పడ్డాక ఒకసారి, అర్ధకాయ అయినాక ఒకసారి స్ప్రే చేసుకుంటే మీకు ఆ ప్రాబ్లమే ఉండదు అంటున్నా.
అడ్వాన్స్ గా ఒక అడ్వాన్స్గా వెళ్ళాలనేది ఒక ఉద్దేశం. ఏదైనా ఇప్పుడు మనం ఇంత కష్టపడేది మొక్కలు మనం పంట తీసుకునేదానికి. ఈ రోజు మనం 20,000 30,000 చూసుకోకుండా ముందుగానే కొట్టుకుంటూ వెళ్ళినామంటే దీనికి ఏం ప్రాబ్లం లేదు. లేకోకుండా కూడా నేను పైన జూన్లో దీనికి వచ్చేసి 4 రకాలు పాంగ్రీసు, కర్రస్సు, జింక్ అన్ని కలిపి ఒక 1000 లీటర్లకి 8 కేజీలు వేసి స్ప్రేయింగ్ చేసిన ఏం లేదు. కొన్ని చేయాలంటే చేయాలి. మొక్క పత్రాలు మేతాకులు ఏమన్నా ఉన్నా కూడా తీసుకొని మందమైతే ఆకులు మనకి వాడు వచ్చేదానికి అనుకూలంగా ఉంటాయి. అదే స్ప్రేయింగ్ కూడా చేసేసిన పైన నెలలో. ఇంకా ఎరువు ఉండే వాళ్ళైతే ఎరువుకి నేను తప్పు పట్టను. ఎరువు ఉండే రైతులు, పశువులు ఉండే రైతులు
100% అండి. దానివల్ల మంచి జరుగుతుంది కానీ చెడు కాదు.
ఏదైతే అది దాన్ని పెట్టే లెక్క ఈడు వదలండి. లెక్క మీద వేసే సమస్యను చెట్టు బాగుంది, వదిలిన ఎరువు అవసరం లేదనుకుంటే కానీ అది ఇంట్లో పిల్లోనికి జ్వరం వస్తే మనము తొందరగా ట్రాక్టర్కి ఎలా ఉలుపుతామో దీనికి వచ్చిందంటే మనం ఏం తిప్పలు పడతామో ఫస్ట్ స్ప్రేయింగ్ అన్న చాలా డ్రిప్ ద్వారా మనం కట్టేయాలి దీనికి.
అవి ఆరోగ్యంగా ఉంటే కదండి మనకు కాకపోతే ఈ మంగుది మాత్రం అండి చాలా మంది రైతులు వచ్చిన తర్వాతే వస్తున్నారు.
మనకు పండించేది.
అదే వచ్చిన ప్రాబ్లం.
లేదు.
మంగు అటాక్ అయిపోయినాక వచ్చేసారి.
ఈసారి అయితే ఆ మంగు గురించే నేను అదే పనిక మీ గ్రోత్ పెట్టు ఇగురు చిక్కాంచి వాడినాక ఫస్ట్ తెప్పించుకొని పోటీ దింపుకున్న నెంజాకు గ్రోత్ పిట్ అని ఒక ఇగురు సార్ మనకి ఎన్నో నెలలు వచ్చింది? ఆగస్టు 22. నేను జూలైలో 10వ తారీఖు వదిలిన. జూలై కంటిన్యూ అయిపోగొట్టి ఆగస్టులోకి వెళ్తేనే ఇంకో ఇచ్చేసిన. అప్పుడు ఆషాఢం గాలి వచ్చేసిన వాడు వచ్చేసినాయి మనకి 20 తారీఖు వర్షం, ఫుల్ వర్షం పడింది. ఆ వర్షానికి 20 తారీఖు అంటే 2 రోజుల లోపల బుడ్డలు వెళ్ళగొతున్నాయి. గ్రోత్ బిట్ ఎన్నో తారీఖు చేసిన 20 A1 మనకి రిజల్ట్ కానీ వచ్చింది. మొక్క లేత నుంచి ఆగేస్తే రిజల్ట్ ఎక్కడే కానీ ముడత ఇట్ట ముడుచుకోకుండా ఎక్కడే కానీ ఇట్ట లేకోకుండా నీట్గా వచ్చేసినాయి. ఇట్ట ఈ ప్రాబ్లం లేకోకుండా పూత వచ్చిన కానీ గిడ్డు మందులు యూజ్ చేయను, కటర్ యూజ్ చేస్తా. కలరే డిఫరెన్స్ వచ్చేసింది. దాంతో పాటు నల్లి ఉండే, నల్లి కోసం మళ్ళీ సపరేట్ నేను స్ప్రేయింగ్ చేసేసి ఆకైతే A1 పింజ సెట్ అయితే మన కలింపళ్ళు మాదిరి సెట్ అయింది. పింజ ఫ్రూట్ సెట్టింగు A1 అయింది. ఈ సైజు ఉన్నప్పుడే రాలింది సార్. ఇంకా సైజు పెరగకపోతే ఎక్కడ కాపు మీద ఉన్నప్పుడు కూడా చూసి వెళ్ళినారు మీరు, ఎక్కడైతే డ్రాప్ కాలేదు. అండ్ ప్రజెంట్ అయితే ఈ తోటకి ఈ చెట్టు వచ్చేసి మా అంచనా ఒక 60-70 టన్నులు అయితే 95 దిగింది.
నేనైతే పోయిన సంవత్సరం 50 అయింది. ఈ సంవత్సరం ఒక 20 ఎక్కువ అనుకున్నా, 70 అనుకున్నా, 95కి అయితే ఉంది. ఈ సంవత్సరం మన నింజాకు గ్రోత్ బీట్ వాడి చూస్తే ఇంకా రైతులకి ఇంకా ధైర్యంగా మనము చెప్పగలుగుతాం. సార్ వెయిట్ అయితే కంపల్సరీ బండికి ఎంత వేసిపోతే అంత వెయిట్ కంపల్సరీ. వాళ్ళు చెప్పిన వెయిట్ కరెక్ట్గా వచ్చింది. ఎక్కడే కానీ డ్రాప్ కాకుండా వచ్చింది వెయిట్. ఇటు 16.5 వస్తుంది. వీటికి వేసుకుంటే అనుకుంటే వాళ్ళు తూకాన్ని బట్టి గంపలు మోస్తారు కదా, అప్పుడు వాళ్ళు వెయిట్ పేసే లోపలే వాళ్ళకి అర్థమవుతుంది. తోటలోకి వస్తేనే మొక్క మనతో అనేది ఏదనేది డిస్కషన్ అన్నట్టు ఉండదు. మన ఇద్దరు ఇప్పుడు ఎంత డిస్కషన్ చేస్తున్నామో ఆ డిస్కషన్ పడుతుంది మొక్కతో మనకి. నాకు ఇది డ్రాప్ ఏం చూడనేది తెలియపరుస్తుంది. పొద్దున సాయంత్రం నా పనులు ఎన్ని పనులు ఉన్నా ఉదయం లేసిన బ్రష్ చేసి టీ తాగి తోటలోకి వస్తా. సాయంత్రం కంపల్సరీ వచ్చి పోతా, కన్నున్నా లేకోకున్నా అట్టా తిరిగన్న పోతాను, లేకపోతే కూర్చొని వచ్చి తెగులు చూస్తే తమ్ముడు తిరగడు ఎరువు లేదు, చెట్లు అత్త పరసపోయినాయి, బ్రహ్మాండం కాపుకొస్తున్నాయి, గాలిదిన మండలనే బాగానే అన్నారు. సరేలో చూద్దాము మనము అని ఈ సంవత్సరం 2 ఏళ్ళు తోలక ఈ సంవత్సరం చూద్దాము ఎట్టుంటుందని నా చెట్టు సార్. మనకి ఈ చెట్టు ఏమన్నా లోపం లేదు, తిండి లోపం లేదు, ఏం లోపం, దీనికి ఏందని పెట్టాలా ఎరువు. ఎరువు పెట్టి నింజా పడదాము, గ్రోత్ ఫీట్ వాడదాం.
అదే అదే.
మొక్క మనకి ఏం లేదు, ఈ పొజిషన్లో ఉంటే తిండి లేక ఇబ్బంది పడుతుంది అనుకుని అర్థం అవుతాయి. ఎక్కడ చెట్లు అలా కానరావడంలో మనం మందులు వాడడం ద్వారా, మనం యూస్ చేయడం ద్వారా అడ్వాన్స్గా వెళ్ళిపోతున్నాం అంతా. కాలువ ఎంత మీరు వచ్చినారా, అటు వాటర్ ఇటు వాటర్, కాలువ నీళ్ళు ఖచ్చితంగా 4 నెలలు పడతాయి. మీరు ఎక్కువ 10 ఫీట్లు తీసినారంటే నీళ్ళు ఈరుతాయి ఇక్కడ. కంపల్సరీ నీళ్ళు ఉంటాయి. మీరు ఎక్కడైనా 10 అడుగులు తీయండి వాటర్
ఇలా అవుతుంది బత్తాయి అనే.
పక్కలో తోట రైతు చెట్టు కూడా ఇస్తారు మిమ్మల్ని. నేను చూసి కూడా వాళ్ళ చెట్లు నేను కాలువ మీద మరీ నాటేసేటప్పుడు 2007, 8, 9 చెట్లు ఉండే పెద్ద పెద్ద చెట్లు ఉండే రైతువి వాళ్ళు పెరిగేసినది కూడా నేను చూసిన. కాపుకు రాక కాసిన మంచి భూమి అన్నారు సార్ ప్రతి ఒక్కరు.
ఇదే మీరు ధైర్యం చేసి తెచ్చారు.
ఇది మంచి గడ్డ మిట్ట నేల అన్నారు ప్రతి ఒక్క రైతు ఉంటాయి అని అన్నారు.
రేగడి నేల కదా నువ్వు పెడుతున్నావు ధైర్యం చేసి.
అంటే మిట్ట ప్రాంతం ఇదింత పెట్టచ్చు ఉంటాయని అన్నారు సార్. ఆ ధైర్యంతోనే మామిడి చెట్లు అనుకున్నాను. మామిడి చెట్లు పొజిషన్ 90% వెళ్ళి మళ్ళీ బత్తాయికి వచ్చి ఆయుధాలు రాకపోయినా అది తరాలు ఉంటాయి సార్.
ఉంటాయి కానీ ప్రతి సంవత్సరం ఏంటి మన దాని మీద కదా బతకాలి బతకాలి.
సార్ మినిమం సార్ 40,000 పైన పోయిందంటే రైతు ఆటోమేటిక్గా ఈ బత్తాయి రైతులు బాగుపడతారు. అంటే వర్షాలు పడి చాలా ఇబ్బంది ఉన్న బండ్లు పోక ఇప్పుడు మన వెహికల్ రాలేదు సార్. అందరికీ రోడ్లు సరిగ్గా ఉండవు సార్ రైతులకి. కొంతమంది రైతులు అయితే ఒకరిని దావని నమ్ముకొని కూడా సింగిల్ వెళ్ళిపోతామంటే కూడా అన్నదమ్ములు ఏం దానికి లేదు దావ, మన బండి వచ్చినప్పుడు వెళ్ళిపోవచ్చు అనుకుంటాం. ఇప్పుడు ఈ దావ ఉంది సార్, భూమి రైతుది 1% డౌన్ పర్సెంట్. కొంతమంది వర్షాల వల్ల కూడా నిలబడిపోయినది దావలు లేక పరకలాగా ఇబ్బంది పడినారు సార్ చాలా మంది రైతు. యాక్చువల్లీ మా అన్నవే సార్ 40,000తో రేటు మాట్లాడినాము. వర్షం పడింది, రేటు డౌన్ అయింది, అక్కడ నీళ్ళు వర్షాలు కొడుతున్నాయి, కలకత్తా వర్షం కొడుతున్నాయి అని చెప్పి మళ్ళీ రేటు తగ్గించి కోసా, 2.5 రూపాయలు తగ్గించి కోసా. మనవి 31తో మాట్లాడాను, వర్షాలు పడుతున్నాయి రేటు చెప్పి మంది రూపాయి రూపాయలు తగ్గించి కోసు.
అది ఎప్పుడు రేటు ఉండే టైంకి ఇది రావాలి.
రావాలి. మనము దిగే పనే సార్. ఇదల్లా ఈ కొమ్మలు ఉన్నాయా, ఈ తానుకునే భూమి కానుకున్నాయి, వర్షం పడుతుంది, కింద తేమ గడ్డి నాది కట్ చేయాలి, నేను గడ్డి కట్ చేయాలి, ఇంకా కోస్తాను కాయలని చెప్పి ఆ గడ్డిలో కాయ డ్యామేజ్ అవుతుంది. ఆడి కనీసం అంటే ఒక 5-6 టన్నుల కాయ డ్యామేజ్ అయింది. 5-6 టన్నుల కాయ డ్యామేజ్ అయితే చెట్ల కింద రాలిపోయి అన్నీ ఎండిపోయినాయి. కనీసం అంటే ఇప్పుడు 4 నెలలు అవుతుంది కదా, అన్నీ ఎండిపోయినాయి. అంత డ్యామేజ్ అయింది కాయ. ఏదున్నా అడ్వాన్స్గా తోటలో ఏ రైతైనా సరే, నేనే కాదు చిన్న రైతు నుంచి పెద్ద రైతు వరకు అడ్వాన్స్గా వెళ్ళినారంటే ఏ తోటైనా బాగుంటుంది. ఈరోజు దీనికి ఆరు ఈ చెట్టుకాయలు చూస్తే బాగుంది అని అనిపిస్తుంది అంటే రైతు చెట్టుతో ఉండారంటే అయిపోతుంది. లేదు నేను నెలకోసారి వారానికి ఒకసారి చూసుకోవాలనుకుంటే కానీ కాదనమాట అది.